డి న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ ఆసుపత్రిలోని డయాలసిస్ కేంద్రంలో మెరుగైన వైద్య సేవలు అందించాలని మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. శనివారం డయాలసిస్ కేంద్రాన్ని సందర్శించి రక్త పరీక్షలు, వాటర్ ఫిల్టర్, డయాలసిస్ కేంద్రంలో జరుగుతున్న తీరును గమనించారు. అనంతరం డయాలసిస్కు వచ్చిన రోగులతో మాట్లాడి అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ మాట్లాడుతూ అధునాతన పరికరాల ద్వారా కిడ్నీ బాధితుల వైద్య సేవలు అందించాలన్నారు. రోగులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా నాణ్యమైన వైద్య సేవలు అందించాలి అన్నారు. డయాలసిస్ కేంద్రంలో రోగులకు వైద్యులు అనుసంధానకర్తలుగా ఉంటూ మెరుగైన వైద్య సేవలు అందించాలి అని హెచ్చరించారు. ప్రస్తుతం డయాలసిస్ కేంద్రం స్లాబ్ పెచ్చులూడి ప్రమాదవశాత్తులో ఉన్నది. కనుక ప్రభుత్వ వైద్యశాల మేడపై నూతనంగా నిర్మించబడుతున్న డయాలసిస్ కేంద్ర రూములను త్వరగా పూర్తి చేయాలి అని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వైద్య అధికారులు వెంకటేశ్వర్లు, సుమైర్, మురళి పాల్గొన్నారు.